Hi guys, welcome to daily family routine. ఈరోజు మనం చేసుకోబోయేది kala jamun అండి. ఇది స్వీట్ షాప్ స్టైల్. దానికోసం మనం టూ హండ్రెడ్ గ్రామ్స్ ఆఫ్ కోవాని ముందుగానే నీట్ చేసి పెట్టుకోవాలి.
అది మొత్తం మెత్తగా అయిన తర్వాత మనం four tablespoons corn maida and two tablespoon cornflour వేసుకొని దాన్ని బాగా కలుపుకోవాలి. వాటర్ ఏం యాడ్ చేయకుండా అందులో అందులో నుంచి వచ్చే ఆయిల్ కంటెంట్ తోటి మనం దాన్ని బాగా మిక్స్ చేసుకోవాలి. నేను వీడియోలో చూపించిన విధంగా మంచిగా నీట్ చేసుకొని ఒక డో లాగా ఫామ్ చేసుకోవాలి. Do form చేసుకున్న తర్వాత మనం కావాలంటే దాన్ని ఒక ఫిఫ్టీన్ మినిట్స్ రెస్టింగ్కి ఇవ్వచ్చు. Do ready అయిన తర్వాత వాటిని బాల్స్ లాగా మనం రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఆ డోని మనం సిలిండ్రికల్ are circle షేప్లో మనం రౌండ్గా ఫామ్ చేసుకోవచ్చండి. వాటిని అన్నిటినీ మంచిగా క్రాక్స్ లేకుండా సాఫ్ట్గా మనం దాన్ని రౌండ్ షేప్ కానీ సిలిండ్రికల్ షేప్ కానీ చేసుకోవచ్చు. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా వాటిని ఒక మీడియం సైజ్ do తీసుకొని వాటిని ఫిస్ట్లో బాగా ప్రెస్ చేసి దాన్ని ఫామ్ చేసుకుంటే ఏ క్రాక్స్ రావండి. క్రాక్స్ వస్తే మనం నూనెలో వేసినప్పుడు అవి విచ్చుకొని పోతాయి, అది మొత్తం బాగా వేగదు, మొత్తం ఆయిల్ మొత్తం స్ప్రెడ్ అయిపోతుంది. సో క్రాక్స్ లేకుండా టైట్గా మనం మంచి సిలిండ్రికల్ ఫామ్స్లో చేసుకోవాలి. నేను అన్ని ఫా అన్ని సిలిండ్రికల్గా గులాబ్ జామున్స్ని రెడీ చేసుకున్నాను. ఇప్పుడు మనం ఒక గిన్నె పెట్టుకొని అందులో one and half cup sugar వేసుకుంటున్నాను నేను. మీకు కావాలంటే షుగర్ సిరప్ ఎక్కువ కావాలంటే ఇంకొక హాఫ్ కప్ యాడ్ చేసుకోవచ్చు. దానికి వన్ గ్లాస్ వాటర్ పోసుకొని నేను షుగర్ సిరప్ రెడీ చేసుకుంటున్నాను. అది బాగా బాయిల్ అయ్యి కన్సిస్టెంటీ వన్ స్ట్రింగ్ కన్సిస్టెన్సీకి దగ్గరగా ఉన్నప్పుడు నేను ఒక నాలుగు ఇలాచీలని షుగర్తో పాటు దంచి వేశాను. షుగర్ సిరప్ రెడీ అయిన తర్వాత బాండీ పెట్టుకొని ఆయిల్ మీడియం టు లో హీట్లో ఉన్నప్పుడు మనం వేసుకోవాలండి. అలా మెల్లగా నేను ఒక్కొక్కటి ఆయిల్లో వదులుతున్నాను. అందులో ఆయిల్లో వేసిన తర్వాత మనం దాన్ని ఏం కదపకూడదండి. ఒక త్రీ టు ఫోర్ మినిట్స్ మనం కదపకుండా ఉంటే అవి ఆటోమేటిక్గా ఒక నా ఒక కలర్లో వచ్చేసి పైకి తేలుతాయి. అప్పుడు మనం మిక్స్ చేసుకోవడం స్టార్ట్ చేయాలి. అండ్ ఒక three two to three minutes వరకు అది లో టు మీడియం హీట్లోనే ఉండాలి. హై ఫ్లేమ్లో పెడితే లోపల ఉడకదు. సో మీడియంగా ఉన్నప్పుడే అది ఉంచుకొని మనం వేయించుకోవాలి. మెల్లగా మనం కొద్దిసేపు తర్వాత ఇలా పైకి వస్తాయి. అలా వచ్చినప్పుడు వాటిని గంటతోటి మనం పైన రౌండ్గా తిప్పుతూ ఉంటే అవి ఈవెన్గా లోపల అంతా కుక్ అవుతుంటాయి.
మంచిగా లో మీడియంలో మనం బాగా వేయించుకోవాలండి, హై మీడియంలో పెట్టకుండా. ఇలా గరిటెతో తిప్పుతూ మంచిగా వాటిని మంచి కలర్ వచ్చే వరకు వేయించుకోవాలి. బ్రౌన్ కలర్ ఉన్నప్పుడు తీసేస్తే మనం సిరప్లో వేసిన తర్వాత అవి ఇంకా లైట్ బ్రౌన్ అయిపోతాయి. సో డార్క్ కలర్ వచ్చేంత వరకు ఉంచుకొని మనం వాటిని ఫ్రై చేసుకొని తర్వాత తీయాలి. ఇప్పుడు నాకు కావాల్సిన కలర్ వచ్చింది కాబట్టి నేను తీసేసి మనం ఇందాక రెడీ చేసుకున్న షుగర్ సిరప్లో వేసుకోవాలి. షుగర్ సిరప్లో వేసుకొని ఒక ఫిఫ్టీన్ టు ట్వంటీ మినిట్స్ వదిలేస్తే అవి సిరప్ అంతా పీల్చుకొని మంచిగా మెత్తగా తయారవుతాయి. నేను ఫిఫ్టీన్ ట్వంటీ మినిట్స్ వదిలేసిన తర్వాత నాకు గులాబ్ జామున్స్ రెడీ అండి. చాలా మెత్తగా జ్యూసీగా వచ్చాయి. మెయిన్ థింగ్ మనకి షుగర్ కన్ షుగర్ సిరప్ కన్సిస్టెన్సీ థిక్గా లేకుండా చూసుకుంటే మనకి మంచి గులాబ్ జామున్స్ రెడీ అవుతాయండి. Thanks for watching. Please like, share and subscribe.